Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
గార్డెన్ videos ఇప్పటి వరకు నేను చాలా చేశాను. అలానే ప్రతి గార్డెన్ వీడియోలో కూడా మీతో ఎన్నో కబుర్లు షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నాకైతే చాలా చాలా స్పెషల్ అనమాట. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది అసలు మొక్కలంటే నాకు ఎంత ఇష్టం అనేది. గార్డెన్లోకి రాగానే నాకు ఒక ఆలోచన వచ్చింది. అసలు ఒక పువ్వు పూసే ముందు ఆ మొగ్గలు, అలానే మనకి ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటినీ కూడా ఎందుకో క్యాప్చర్ చేయాలి అనిపించింది. సో ఈ వీడియోలో నేను క్యాప్చర్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ వీడియోస్ అయితే మీరు చూస్తారు. నాకు మొక్కలంటే అసలు ఎంత ఇష్టం అంటే నేను రోజూ కూడా ఆ చెట్టు దగ్గరకు వచ్చి అసలు ఈరోజు ఎన్ని మొగ్గలున్నాయి, రేపు ఎన్ని పూలు పూస్తాయి అని చెప్పి అలా చూస్తూ ఉంటాను. ఆ పూలు చూసినప్పుడు వచ్చే హ్యాపీనెస్ ఉంటుంది చూసారా, అది మాటల్లో చెప్పలేనంత సంతోషం అనమాట. అది ఓన్లీ ప్లాంట్ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది. ఇంకొక విషయం చెప్పమంటారా? ఒక మొక్కకి ఇలా చిగురు వచ్చినప్పుడు కూడా, ఆ చిగురుని చూసినప్పుడు కూడా ఒక హ్యాపీనెస్ వస్తది. ఇన్నిసార్లు హ్యాపీనెస్ హ్యాపీనెస్ అంటున్నాను ఏంటి అని అనుకోవద్దు. ఎందుకంటే మనకి ప్లాంట్స్తో, మొక్కలతో ఆ కనెక్షన్ ఉన్నప్పుడే ఆ ఫీలింగ్ ఏంటి అన్నది తెలుస్తుంది. అందుకే నేను చెప్పాను, ప్లాంట్ లవర్స్కి నేను ఎగ్జాక్ట్గా ఏం ఫీల్ అవుతున్నానో వాళ్ళైతే నాతో తప్పకుండా కనెక్ట్ అవుతారు. మొక్కలకి మనకి కూడా ఖచ్చితంగా ఒక కనెక్షన్ ఉంటుంది. అది మనం ఒక మొక్కని పెంచితేనే ఆ ఫీలింగ్ ఏంటి అన్నది మనకు అర్థమవుతుంది అనమాట. ఈ రోజ్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ దానిమ్మ మొక్కని క్యాప్చర్ చేద్దాము అనుకున్నప్పుడు ఇలా ఈగ వచ్చేసింది. నాకు ఆ ఈగను చూస్తే అసలు భలే నవ్వు వచ్చింది నిజంగా. అది చూడండి అసలు దాని వేషాలు. అది గార్డెన్లో ఎంత టైం కూర్చున్నా సరే నాకైతే కొంచెం కూడా బోర్ అనిపించదు. ఆ మొక్కల్ని ఎంతసేపు చూసినా కూడా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే గార్డెన్లోకి వెళ్ళి అలా నేను మామూలుగా అయితే ఎక్కువ అసలు ఫొటోస్, ఈ సెల్ఫీస్ అవి ఉంటాయి కదా, అవి అస్సలు దిగననమాట. కానీ ఒక మొక్కని చూసినా, ఒక పువ్వుని చూసినా చూశారు కదా, ఇలా క్యాప్చర్ చేస్తూ ఉండాలనిపిస్తుంది. గార్డెన్ కాఫీ ఈ కాంబినేషన్ ఉంటుంది చూశారు, మామూలుగా ఉండదు.
హ్మ్.
దానితో పాటు గార్డెన్లో మా నానమ్మతో కబుర్లు, ఇది ఇంకొక సూపర్ కాంబినేషన్ అనమాట. ఎండ పడినప్పుడు మొక్కలకుండే అందం మరింత అందంగా ఉంటుంది. మామూలుగానే మొక్కలంటే అందంగా ఉంటాయి, కానీ ఇలా ఎండ పడిన తర్వాత ఆ మొక్కలు మరింత బ్యూటిఫుల్గా ఉంటాయి. సన్ కిస్డ్ అని మనం ఫోటోలు పెడుతూ ఉంటాం కదా, మనకైనా ఏంటి మొక్కలకైనా అంతే. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మొక్కలు. నాకెప్పుడు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది, అదేంటంటే ఎవరైనా సరే ఒక మొక్క పెంచి చూడండి, ఆ మొక్క పెరుగుతున్నప్పుడు ఎంత బాగుంటుందో.
మనకి ఎప్పుడైనా సాడ్గా ఉన్నా, హ్యాపీగా ఉన్నా, అసలు ఏ ఎమోషన్ అయినా సరే మొక్కల్ని చూస్తున్నప్పుడు కొంచెం కామ్ డౌన్ అవుతాం తెలుసా? అంటే ఒక రిలాక్సేషన్ వస్తది. చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఉంటదనమాట. అసలు ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది రీసెంట్గానే కొన్నామనమాట. ఫస్ట్ పువ్వు పూసింది. ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఈరోజు కూడా అంతే. ఈ రోజులో ఒక విశేషం ఉంది, అదేంటో చెప్పమంటారా? ఇది టూ కలర్స్ ఉంటదన్నమాట. అంటే ఒకే చెట్టుకి రెండు కలర్స్ పూస్తాయి. ఒకే చెట్టుకి టూ కలర్స్ ఇలా చేంజ్ అవ్వడం నేనైతే ఫస్ట్ టైం చూశాను. అంటే మనకి మల్టీ కలర్స్ ఉంటాయి కానీ ఇలా ఫస్ట్ డే ఒక కలర్ ఉండి నెక్స్ట్ డేకి ఇంకొక కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇది నెక్స్ట్ డే ఇలా మారింది. నాకైతే ఈ కలర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. చిన్న చెట్టే కానీ పూలైతే చాలా బాగా పూస్తున్నాయి. అండ్ మా గార్డెన్లోనే నాకెంతో ఫేవరెట్ మొక్క ఇదే అనమాట. చాలా చాలా అసలు ఒక రోజుకి యాభై పూలు పూస్తాయి. మొక్కంతా కూడా చిచ్చుబుడ్డు అంటారు కదా, అసలు అట్లా పూస్తాయి అన్నమాట పూలైతే. ఇలా చెప్తూ ఉంటే ఇంకా గార్డెన్ గురించి ఎన్నో కబుర్లున్నాయి. సో గార్డెన్లోకి వచ్చినప్పుడు ఇలా నాకు నచ్చినవి కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే ఇలా తీసుకుని నా గ్యాలరీ మొత్తం ఇవే ఉంటాయి తెలుసా. అసలు మొత్తం మొక్కల ఫొటోసే ఉంటాయి చాలా వరకు. ప్రస్తుతానికి ఇవి గార్డెన్ కబుర్లు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.